మంత్రి శ్రీధర్ బాబు ఆఫీసులో 1,77,00,000 రూపాయలపై సెటిల్మెంట్లు జరిగాయని బీఆర్ఎస్ నాయకులు పుట్ట మధు తప్పుడు ఆరోపణలు చేయడంపై రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. గోదావరిఖని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఆదివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ బీఆర్ఎస్ నాయకులు మంత్రి శ్రీధర్ బాబు ఆఫీస్లో నైట్ వరకు ఉంటూ సెటిల్మెంట్లు జరుగుతున్నాయని బీఆర్ఎస్ నాయకులు తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని అన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కనీసం మంత్రులకు కూడా సమయం ఇచ్చేవారు కాదని, ప్రజాప్రభుత్వంలో ఒక మంత్రిగా శ్రీధర్ బాబు ప్రజా సమస్యలపై చర్చించేందుకు పనిచేస్తున్నారని, దాన్ని కూడా ఓర్వలేని బీఆర్ఎస్ నాయకులు తప్పుగా ప్రచారం చేస్తున్నారని ఆగ్రహించారు. రేపటి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో ప్రజలు బీఆర్ఎస్ నాయకుల భారతం పాడుతారని అన్నారు.
1,77,00,000 రూపాయలు శ్రీధర్ బాబు గారి ఆఫీస్లో గలాటలు కుట్రలు జరిగినాయి. అన్ని ఆఫీసులు 9 గంటల వరకు ఉంటాయి, ఇది 12 గంటల వరకు ఎందుకు ఉంటుంది అని అడిగింది. నేను మీడియా మిత్రుల ద్వారా మిమ్మల్ని అడుగుతా ఉన్నా, అందరినీ అడుగుతా ఉన్నా, ఈ రాష్ట్ర ప్రజలు. కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కేసీఆర్ గారు ఎవరికి దొరకలే, స్వయంగా మీ మంత్రులు దొరకలే, మీ ఎమ్మెల్యేలకు దొరకలే, గేటు పోతే కూడా తరిమి పంపారు హోమ్ మినిస్టర్తో సహా. ఇవాళ మాకు సంబంధించిన మంత్రులు అవకాశం ఉన్నప్పుడు అవసరం కూడా అక్కడ ఉండి నియోజకవర్గ స్థాయిలో వచ్చినటువంటి ప్రతి చిన్న కార్యకర్తకు కూడా కలుస్తూ పనులు చేస్తూ ముందుకు పోతున్న తరుణంలో ఇవాళ 9 కాదు, 12 కాదు, 1 2 అయినా సరే పని చేసేటువంటి ఒక నిబద్ధత కలిగిన నాయకులుగా ఇవాళ ఆఫీసు నడిపిస్తూ గర్వంగా చెప్తా ఉన్నాం. అది కూడా ఓర్వలేక ఆఫీస్లో సెటిల్మెంట్లు. మీ ఆలోచన అది, మీరు జరిపిన పద్ధతి అది, మీరు వాడుకున్న ఆఫీసుల పద్ధతి, మీ ఆలోచన ఈరోజు శ్రీధర్ బాబు గారి మీద రుద్దే ప్రయత్నం చేస్తే ఈ రాష్ట్ర ప్రజలు ఊరుకోరు, ఏ కాంగ్రెస్ కార్యకర్త ఊరుకోడు, దేనికి తగ్గరు, దీనికి జవాబు తప్పకుండా దొరుకుతుందనే విషయాన్ని చెప్తా ఉన్నా. రేపు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో మీ భరతం పడతారని చెప్తా ఉన్నా. స్వయంగా ఆసిఫ్ నగర్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చింది. ఎప్పుడు ఇచ్చినారు? సుమారుగా 3 నెలల క్రితం. ఇది వారు ఇచ్చినటువంటి, ఇది వారికి తెలియదు. ఎవరైతే ఫ్రాడ్కి గురి చేసినాడో వారిపై తక్షణమే చర్య తీసుకోండి. మాకు సంబంధించినటువంటి ఒక శాఖకు సంబంధించిన లెటర్ హెడ్ని వారి యొక్క సంతకాన్ని ఫ్రాడ్ చేసి దాన్ని తప్పుదారి పట్టిస్తున్నారు. ఈ అంశం వారి దృష్టికి వచ్చిన వెంటనే పోలీస్ కమిషనర్కి, తర్వాత కన్సర్న్ డిపార్ట్మెంట్కి వెళ్ళి స్వయంగా ఓఎస్డి గారు కంప్లైంట్ చేయడం జరిగింది. ఇది చెప్పకుండా అక్కడ ఒక 4 బండ్లు వస్తాయి, వాళ్ళని ఎవడు ఆపడు, అక్కడ రాత్రి దాకా పైరలు నడుస్తున్నాయి, సెక్రటరియట్లో పైరలు చేసిన పరిస్థితి మీ ప్రభుత్వాన్ని. ఇది ప్రజా ప్రభుత్వం. ఇక్కడ ఎక్కడ మేము స్వయంగా శాసనసభ్యునిగా నేను కూడా వెళ్తా ఉంటా, పైరవి కాలం కూడా ఇవ్వలేరు. మీ ప్రభుత్వ హయాంలో ప్రతి ఒక్క పనికి ఒక దళారి ఉండేవాడు. ఇక్కడ దళారి వ్యవస్థ లేవు. ఇది పూర్తిగా సత్యదూరమైనటువంటి ఆరోపణలు, నిందలు. దీనికి మీరు ప్రజాగ్రహానికి లోను కాక తప్పదు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు దీన్ని తిప్పికొడతాం, అవసరం అనుకుంటే చాలా దూరం పోవాల్సి వస్తుందని చెప్తా ఉన్నాం. ఇకపోతే వారి సోదరుడు రాష్ట్రమంతా తిరుగుతున్నాడు అంటాడు. ఎస్, రాష్ట్రమంతా తిరుగుతాడు, ఎందుకు తిరగద్దు? రాష్ట్రంలో తిరిగే హక్కు ప్రతి ఒక్కడికి ఉన్నది. ఆయన కాంగ్రెస్ పార్టీ ఒక ప్రధాన కార్యదర్శి, పిసిసి కమిటీలో ఉన్నారు. వారు జిల్లాలకు బాధ్యతలు ఉన్నారు. కొన్ని రోజులు వరంగల్, కొన్ని రోజులు సికింద్రాబాద్, కొన్ని రోజులు ఇతర ప్రాంతాలు ఎక్కడెక్కడ ఉన్నారు. రాష్ట్రమంతా తిరుగుతారు. తర్వాత వారి కుటుంబం, వారి నాన్నగారి నుంచి నీకు కూడా తెలుసు, కుటుంబం ఎప్పుడు కూడా ప్రజల్లో ఉండే వ్యక్తులు. ఆయన కాన్వాయ్ అంటున్నాం, పోలీస్ కాన్వాయ్ కాదు, అభిమానులు ఎంబడొచ్చేటువంటి కాన్వాయ్, ప్రజలు ఆదరించేటువంటి ప్రేమతో వచ్చినటువంటి వాళ్ళు. ఇవాళ కేవలం ఓర్చుకోలేకుండా మాట్లాడే మాటలను మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈరోజు మంత్రి గారితో పాటు మంత్రి గారి కుటుంబాన్ని, వారి సోదరుడిపై కూడా నిందలేయడం మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. స్వయానా నా నియోజకవర్గంలో, నా రామగుండంలో ఉన్నటువంటి ఒక మెడికల్ కాలేజ్ సంబంధించిన అంశంలో మీరు నా మిత్రులు, మీడియా మిత్రులకు అందరూ తెలుసు, ఈ మధ్య కాలంలో ఎంతమందికి ఉద్యోగాలు ఇప్పించినాము. ఛాలెంజ్ చేస్తా ఉన్నా, మెడికల్ కాలేజ్కి వెళ్దాం రండి. మరి ఎవరు 5 లక్షలు ఇచ్చిరో, ఎవరెవరో డబ్బు తీసుకొని చేసుకున్నారో నిరూపిస్తే మరి నేను దేనికైనా సిద్ధం. లేకుండా మీరు ముక్కు నేలకు రాసి క్షమాపణ చెప్పగలుగుతారా?
అభివృద్ధిపై ముందుకు పోతున్న మా నాయకుడిపై బురద జల్లే కార్యక్రమాన్ని సహించబోం, క్షమించమని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. నాలుక అదుపుగా పెట్టుకోవాలి, మాట్లాడకు జాగ్రత్త పడాలి. మీరు ఎక్కడ చర్చకు సిద్ధమైనా నేను సరిపోతుంది, వేరే వాళ్ళు అవసరం లేదన్న విషయాన్ని నేను మీకు సవాలు విసురుతా ఉన్నా.